2 రోజులుగా మూసీ ప్రాంతాల్లో మార్కింగ్స్ చేస్తుంటే ప్రజాగ్రహం కట్టలు తెంచుకుంది. ఈ రోజు రేపు 14 టీంలతో కూల్చివేతలకు అధికారులు సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తోంది. ప్రతి శని ఆదివారంలో హైడ్రా కూల్చివేతలపై దృష్టి సారించింది. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర లైవ్లో జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ఒకవైపు హైడ్రాకు వ్యతిరేకంగా నిరసన గళాలు ఎక్కువైపోయాయి. ప్రస్తుతం మూసి పరివాహక ప్రాంతంలో ఏ విధంగా ఉంది పరిస్థితి? ఏం చెప్తున్నారు అక్కడ స్థానికులు?
Thank you Satish. ప్రస్తుతం మూసీ పరివాహక ప్రాంతాల్లో అంటే దాదాపు 55 కిలోమీటర్లు రంగారెడ్డి, మేడ్చల్తో పాటు హైదరాబాద్లో 55 కిలోమీటర్ల వరకు కూడా మూసీ ప్రవహిస్తున్న మూసీ పరివాహక ప్రాంతాల్లో ప్రస్తుతం మనం ఉన్నటువంటి కొత్తపేట ఏరియాలో మూసీ నుంచి 152 మీటర్ల వరకు రెడ్ జోన్ తీసుకోవడం జరిగింది. ఆ రెడ్ జోన్లో ఉన్నటువంటి నివాస ప్రాంతాల్లోనే మనం ప్రస్తుతం ఉన్నాం. ప్రస్తుతం చూడొచ్చు, నిన్నటి నుంచి కూడా ఏదైతే హైడ్రాతో పాటు అటు రెవెన్యూతో పాటు సర్వే బృందాలన్నీ కూడా మనం చూస్తున్నటువంటి ఏరియాల్లో ఉన్నటువంటి నివాసాలన్నింటిని కూడా పరిశీలించి కొన్ని నివాసాలకి మార్కులు వేసినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం అయితే ఇక్కడ మనం చూస్తున్నటువంటి నివాసాలన్నీ కూడా రెడ్ జోన్ పరిధిలోకి వస్తాయి. మీరంతా కూడా వీటిని ఖాళీ చేసి బయటకు వెళ్ళాలనేటటువంటి ఆదేశాలను కూడా నిన్నటి నుంచి కూడా ఆఫీసర్లు, అధికారులు ఇస్తున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ ఉన్నటువంటి దాదాపు మనం ఇక్కడ చూస్తున్న ప్రతి నివాసం కూడా 15 నుంచి 30 సంవత్సరాలు, 38 సంవత్సరాలు. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఈ రెండు ఫ్లోర్ల బిల్డింగు 38 సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి నివాసం. ప్రస్తుతం వీరందరినీ కూడా కూల్చేసి బయటికి వెళ్ళిపోవాలనేటటువంటి ఆదేశాలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో నిన్నటి నుంచి వారంతా ఒకటే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా నివాసాలను కూల్చేటట్టయితే మమ్మల్ని కూడా దాంట్లోనే ఉంచి మమ్మల్ని కూడా చంపేయండి అనేటటువంటి ఆవేదనతో వారంతా కూడా మాట్లాడుతున్నారు. వీరికి అండగా చైతన్యపూర్కి సంబంధించినటువంటి కార్పొరేటర్ నరసింహ గుప్తా కూడా నిన్నటి నుంచి కార్పొరేటర్, అదేవిధంగా మల్కాజ్గిరికి సంబంధించినటువంటి ఎంపీ ఈటెల రాజేందర్ అంతా కూడా వీరితో పాటే నిన్నంతా నిరసన వ్యక్తం చేశారు. ఇక్కడ ఉన్నటువంటి నివాసాలు వేటిని కూడా కూల్చకూడదంటూ కూడా వీరంతా ఒక డిమాండ్ను ఉంచుతున్నటువంటి పరిస్థితిని ప్రస్తుతం మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మూసీ పరివాహక ప్రాంతాల్లో దాదాపు ఎక్కడ చూసినా సరే 20 సంవత్సరాలు, 15 సంవత్సరాల క్రితం నిర్మించుకున్నటువంటి నివాసాలు, వీటిని అన్నింటిని కూడా కూల్చేస్తాం, మీరు వెళ్ళిపోండి అనేటటువంటి ఆదేశాలను అధికారులు ఇస్తున్నారు. నిన్నటి నుంచి ఎక్కడ చూసినా ఎవరిని ఏ మహిళని మాట్లాడించినా సరే ప్రతి ఒక్కరూ వాళ్ళ కన్నీటితోనే ప్రభుత్వాన్ని నిలదీస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. మీరు ఏం చెప్తున్నారు బాధితులు?
గత 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి ఈ యొక్క హైడ్రా పేరు మీద హైడ్రామా జగన్నాటకం ఈ యొక్క తెలంగాణ ప్రభుత్వం కేసీ మన రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న దౌర్జన్యకాండం చూస్తున్నాం. నిన్న ఇక్కడ ఏ ఇంటికి పోయినా ఒక్కొక్క ఇంటికి ఒక్కొక్క గాథ, ఒక్కొక్క బాధ.
వాళ్ళు ఇక్కడ రూపాయి రూపాయి కూడా పెట్టుకొని బ్యాంకు లోన్లు తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు. ఇల్లు కట్టుకున్నప్పుడు గవర్నమెంట్ జిహెచ్ఎంసీ పర్మిషన్ ఇచ్చింది, నల్లా కనెక్షన్ ఇచ్చింది, కరెంటు మీటర్ ఇచ్చింది, ట్యాక్స్ వసూలు చేస్తున్నది. మరి ఇన్ని రోజుల నుంచి వీళ్లకు ఇది మూసి రివర్ బెడ్లో ఉన్నదని చెప్పి తెలియదా? ఇక్కడ సీసీ రోడ్లు వేసింది. వాళ్ళకు అన్ని రకాలుగా 30 ఏళ్ళ నుంచి లేనిది ఈ రోజునే రివర్ బెడ్ ఎందుకు గుర్తొచ్చింది? మేము ఒకటి కోరుతున్నాం, ఇది మూసి ప్రవహించే నదికి దగ్గర దగ్గర ఒక 300 మీటర్ల దూరంలో ఉన్నది. ఈ రోజు వరకు 100 ఏండ్లలో చరిత్రలో ఒక్క చుక్క కూడా హైదరాబాద్ మునిగిన ఇక్కడ మూసి పొంగిన దాఖలాలు లేవు. మా నీళ్ళు ఇంకా మూసి లేకపోతే తప్ప మూసి నీళ్ళు ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేదు. మరి ఎఫ్టీఎల్ ఎవరు దీన్ని ఎఫ్టీఎల్ బౌండరీ అని ఎవరు సూచించారు, ఎవరు పెట్టినరు, దాని రికార్డులు ఏవి? మరి ఎఫ్టీఎల్ బౌండరీ ఉన్నప్పుడు ఇల్లు ఎట్లా కట్టనిచ్చారు? ఆ రోజున ఆపేది ఉండే. సరే, మీరు ఒక నిర్ణయం తీసుకున్నారు, మరి వీళ్ళని పరిగణలోకి తీసుకోవాలి కదా. వీళ్ళు స్టేక్ హోల్డర్స్, బాధితులు. ఈ రోజున గవర్నమెంట్ తమకు కావాల్సిన భూమిని అక్వైర్ చేయాలంటే గవర్నమెంట్ చాలా ప్రాంతాలలో గత ప్రభుత్వంలో కలెక్టర్ ఆఫీసులు తీసుకోవాలంటే గవర్నమెంట్ భూమికి మార్కెట్ వాల్యూకు ఎక్కువ, గవర్నమెంట్ వాల్యూకు 6 రెట్లు 7 రెట్లు కూడా ఇచ్చి తీసుకున్నది. అక్కడ కన్స్ట్రక్షన్కి ఇట్లా ఉంటే దానికి స్క్వేర్ ఫీటుకు 1500, కొన్ని చోట్ల 2000 చొప్పున ఎన్ని స్క్వేర్ ఫీట్ల కన్స్ట్రక్షన్ ఉంటే అది కూడా లెక్క కట్టించినది. మరి వీళ్ళకు ఉన్న పలానా ఇంట్లోకి వెళ్ళి మెడలు బట్టి దుబ్బేస్తా అని చెప్పి పోలీస్ ప్రొటెక్షన్ తీసుకొచ్చి వాళ్ళ ఇంట్ల మీద దాడి చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకుంటామా? మేమేమని చెప్తున్నాము, వీళ్ళతో మాట్లాడండి, వీళ్ళ బాధలేనండి. వీళ్ళకు ఒకరికి 50 లక్షల బ్యాంక్ లోన్ ఉంది, ఒకరికి 60 లక్షల బ్యాంక్ లోన్ ఉంది, ఒకరు పిల్లల కోసం అప్పులు తీసుకొని ఇంట్లోనే ఉన్నట్టున్నది. వీళ్ళు ఎక్కడికి పోవాలి? ఉన్న పలంగా పోతే ఇంట్లో సూట్ కేసులో సర్టిఫికేట్లు ఉంటాయి, హాస్పిటల్ నుంచి వచ్చిన పేషెంట్లు ఉన్నారు, గర్భవతులు ఉన్నారు, మెడలోటి బయటకు ఎక్కడికి పోవాలి ఉన్న పలంగా? వీళ్ళ నడి రోడ్డు మీద వస్తే వీళ్ళ బతుకులు ఏం కావాలా? మేమేమంటున్నామంటే, అయ్యా మీరు ఒక నిర్ణయం తీసుకుంటున్నారు కదా, మరి వీళ్ళతో ఎందుకు మాట్లాడలేదు? మళ్ళీ వీళ్ళకి ఏం భరోసా ఇస్తారు? నువ్వు ఒక డబుల్ బెడ్రూమ్లో ఇచ్చి వీళ్ళని పో అంటే, మరి నువ్వు రా డబుల్ బెడ్రూమ్లో కాపురం చేయి, నీ మంత్రులు కాపురం చేయమని డబుల్ బెడ్రూమ్లో ఎందుకు? మీకు రాజవిలాసాలు కావాలనా? మీకు ఏసీ ఇండ్లు కావాలనా? వీళ్ళకి వద్దా? వీళ్ళు అరే అయ్యా మీలాగా ఫ్రీగా ఉండలేరు. గవర్నమెంట్ 3-3 లక్షల జీతాలు తీసుకొని గవర్నమెంట్ బిల్డింగ్లల్లా ఫ్రీగా ఉండలేరు. 100 మాగాదులను పెట్టుకొని నౌకరాలను పెట్టుకొని వంటలు వండిపించుకొని తినుకొని ఫ్రీగా ఉండలేరు. వీళ్ళు రోజు కూరగాయలు అమ్ముకొని, పాలు అమ్ముకొని, పెరుగు అమ్ముకొని, పూజలు చేసుకొని బతికే వాళ్ళు. వాళ్ళ బతుక్కుంటూ ఒక్కొక్క రూపాయి మిగిలించుకున్నారు వాళ్ళు. ఆ మిగిలిన రూపాయే ఈ ఇల్లు కట్టుకున్నారు. ఇప్పుడు కట్టిర్రా? 30 ఏళ్ళు అయింది, 40 ఏళ్ళు అయింది, నీ కళ్ళు కనబడతలేవా? రాను, తిరుగు, ఆడ కూర్చొని ఏసీలో కూర్చొని నీ మంత్రి నువ్వు ఆడ కూర్చొని ఇక్కడ కూల కొడతామంటే ఊకుంటామా? రేవంత్ రెడ్డి గారు ఖబర్దార్. మేమంటున్నాం, ఇప్పుడు కూడా మేము చెప్తున్నాం, మేము ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకం కాదు. ప్రభుత్వం ఏదైనా మంచి పని తీసుకుంటే అందరికంటే ముందు సపోర్ట్ చేసే పార్టీ భారతీయ జనతా పార్టీ. మేమేమంటున్నాం, నిజంగా మీరు చూడండి వీళ్ళ ముఖాలు చూడండి, 4 రోజుల నుంచి నిద్రలు లేవు, నీళ్లు తాగుతలేరు, షుగర్ పేషెంట్లు ట్యాబ్లెట్లు వేసుకుంటారు. వీళ్ళ బతుకులు ఏం కావాలా? రాత్రిపూట ఏడుస్తున్నారు, పొద్దునపూట ఏడుస్తున్నారు, పిల్లలు ఏడుస్తున్నారు, వాళ్ళ బతుకులకు ఏం కావాలా? మేము ఏమంటున్నాం, ఇప్పటికైనా సరే మీరు రండి, మాట్లాడండి, మీరు దారి రోడ్ మ్యాప్ ఇవ్వండి, మీరు ఏం చెప్తాలనుకుంటున్నారో, మీరు ఏం ఇవ్వాలనుకుంటున్నారో వాళ్ళకి నచ్చ చెప్పండి. నచ్చ చెప్పిన తర్వాత మాత్రమే మీరు చర్యలు తీసుకోవాలి తప్పితే ఏ మాత్రం వాళ్ళకి తెలియకుండా ఏ జరిగినా మా ప్రాణాలు అడ్డం పెట్టైనా వాళ్ళని కాపాడుకునే బాధ్యత మాది ఉంటుందని చెప్పి నేను ఈ సందర్భంలో చెప్తున్నాను.
అమ్మ మీరు చెప్పండి, గత 2 రోజుల నుంచి కూడా అధికారులు మిమ్మల్ని ఖాళీ చేయాలని చెప్తున్నారు, ఏం చెప్తున్నారు అసలు? ఈ రోజు ఏమైనా సంప్రదించారా? నిన్న మొన్న ఏం చెప్పారు? అది
అధికారులు వచ్చి ఇట్లా మార్కింగ్ చేసేసి వెళ్ళిపోవాలి, మీరు ఇక్కడ ఉండడానికి లేదని చెప్తున్నారండి. ఆ ఇళ్లలో ఉన్న వాళ్ళని మరీ కాగితాలు రాయించేసుకుని మీరు డబుల్ బెడ్రూమ్ ఇచ్చేస్తామని, తర్వాత మీకు తర్వాత మార్కింగ్ చేస్తామని, లేకపోతే పడగొట్టేస్తామని ఇట్లా చెప్పి వెళ్ళటం జరుగుతున్నది. ఏది క్లారిటీగా ఏది చెప్పట్లేదు, ఏ ఉంటాయి ఏ పోతాయి అనేది కూడా వాళ్ళ క్లారిటీగా చెప్పట్లేదు. ఎప్పుడో వస్తాం కొడతాం అన్నట్టుగా ఉంది పరిస్థితి. ఇంట్లో ఉండేవాళ్ళు పేషెంట్లు ఉంటారు, మన గుప్తా గారు కార్పొరేటర్ గారు చెప్పినట్టు చాలా రకాలుగా ఉంటారు. అందరికీ టెన్షనే, నిద్ర లేదు, తిండి ఆహారం లేవు, ఏమి లేవు. ఏ చప్పుడు వచ్చినా మాకేదో వచ్చేసింది, ఏదో అయిపోతుందని భయభ్రాంతులతోనే ఉన్నాం తప్ప మేము సంతోషంగా లేము అసలు. అది ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. ఇలాంటి వాళ్ళ అండదండల వల్ల ఈ మాత్రం అన్న వచ్చి మాట్లాడుతున్నాం మేము ఇక్కడికి. అదే నేనేం చెప్తున్నానంటే ఏదైనా చెప్పి వాళ్ళతో మాట్లాడించి మాకు ఏదన్నా చూడండి, మీరు ఏం కన్స్ట్రక్షన్ చెయ్యండి, కానీ డిస్ట్రక్షన్ లేకుండా చెయ్యండి, అది మేము కోరుకునేది. అది.
ఇది మాకు న్యాయం చేయాలంటూ కూడా వీరంతా డిమాండ్ చేస్తున్నారు. అమ్మ చెప్పారా మీకేమి?
మాకు ఏం చెప్పలేదు సార్. వాళ్ళు సడన్గా వచ్చేస్తున్నారు, మార్కింగులు గీసేస్తున్నారు. మీరు వెళ్ళాలా బయటికి అంటే మేము ఉన్న పలంగా ఎక్కడ వెళ్ళాలో చెప్పండి. మరి పర్మిషన్లు ఇచ్చిర్రు, లోన్లు కట్టించుకుంటుండ్రు, ఇంటి ట్యాక్సీలు కట్టించుకుంటుర్రు, అన్నీ కట్టించుకుంటుండ్రు. మా బతుకులు ఇప్పుడు రోడ్ల మీద వేసిర్రు. మా బతుకులు ఏం కావాలో చెప్పండి. మేము అందరం పేషెంట్లమయ్యి ఇంట్లో పడ్డాం. మేము తిండి తిప్పలు ఏం లేకుండా అసలు టెన్షన్తో రాత్రి తెల్ల వాళ్ళు కూడా నిద్ర లేదు, రోడ్ల మీదనే ఉన్నాము. పోలీసు వాళ్ళ జీపులు రెండు వచ్చినాయి, ఇటు అటు తిరుగుతున్నారు. ఎందుకు వచ్చిర్రు సార్ అని కూడా మేము అడిగినాము ధైర్యంగా. ఏం లేదమ్మా అని చెప్పిర్రు. అయినా 3:30కు వెళ్ళిపోయినరు వాళ్ళు, 1 గంటకు వచ్చి. మేము తెల్లవాళ్ళు రోడ్డు మీదనే ఉన్నామండి. మా బతుకులతో మా జీవితాలతో ఆడుకోవడం ఆయనకి ఏమన్నా ధర్మంగా ఉందా చెప్పండి? ఏమన్నా న్యాయమేనా అది? ఎంతవరకు సాధ్యమైనా?
ఏం చేయాలనుకుంటారు ఈ పబ్లిక్ని అంతా ఏం చేయాలనుకొని ముఖ్యమంత్రి అయ్యిండు ఆయన. ప్రజల జీవితాలతో ఆడుకోవాలని ముఖ్యమంత్రి అయ్యిండు ఆయన. మంచి చేస్తాడనుకొని గెలిపించిండ్రేమో ప్రజలు, కానీ మంచి చెయ్యట్లేదు. ప్రజల జీవితాలతోనే ఆడుకుంటున్నాడు. ఎంత మందితో ఆడుకుంటున్నా అంటే అంత మందితోనే జీవితాలతోనే ఆడుకుంటున్నా ఆయన. కానీ మా ఇండ్ల జోలికి రావద్దు, మా దగ్గరికి రావద్దు. మేమైతే ఇండ్లు ఖాళీ చెయ్యము, ఇక్కడే ఉంటాము. మిషన్ తెస్తాడా, ఏం తెస్తాడా, ఏం చేస్తాడా, మా ప్రాణాల మీదకి వెళ్ళి తీసుకొని పొమ్మను. దానికైనా సిద్ధంగా నిలబడి ఉన్నాం మేము. మా ఇండ్ల జోలికైతే రావద్దు అయినా. మాకు అసలు ఏది సప్పుడు వచ్చినా గుండెలు దడదడ పుట్టి లేస్తున్నాం మేము. అసలు ఎప్పుడు ఏ టైంలో ఏం తెచ్చి పెడతాడని కూడా తెలియదు మాకు. అసలు మొత్తం నిన్న నేను గంట సేపు లేవలే తెలుసా, గంట సేపు లేవలే, కళ్ళు తిరిగి పడిపోయి మొత్తం కాళ్ళు చేతులు వంకాళ్ళు పోయి టెన్షన్తోన గంట సేపు లేవలే నేను. మా పరిస్థితి ఏంది మరి చెప్పండి.
అమ్మా, మీరు చెప్పండి. ఒకవైపు మొత్తం అంతా కూడా ఈ పరివాహక ప్రాంత నివాసాలన్నీ కూడా కూల్చేస్తామంటున్నారు, మీకేం?
కూల్చేయద్దు సార్. మా ఇండ్లు మాకు ఉండాలి. మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు సార్. చిన్న చిన్న పిల్లలను పెట్టుకొని మేము ఎటు పోవాలి? చదువులు ఉన్నాయి, మేము కూలినాలు చేసుకొని పెట్టాము. ఎక్కడనో ఇస్తే మేము పోయి బతకాలంటే కూడా మాకు ఇబ్బందులు ఉంటాయి. మా ఇండ్లు మాకు ఉండాలి. మాకు ఆ రోజు అమ్మేటప్పుడు మేము కొనేటప్పుడు మాకు అప్పుడు అడ్డుపడ్డుంటే మేము కొనేవాళ్ళం కాదు కదా సార్. అప్పుడు రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు అక్కడ ఏం చేసిండు మరి? అప్పుడు రిజిస్ట్రేషన్లు ఆపేసేది ఉండే, ఇవి మూసి కింద ఉన్నాయని చెప్పనీకి అప్పుడు తెలివి లేదా సార్? అప్పుడు ఆ తెలివి ఎక్కడ పోయింది? ఆ రోజు అన్నాడు కదా ఆయన, ఉసుకే సిమెంట్ పుణ్యానికి వచ్చిందా, ఉసుకే సిమెంట్ పుణ్యానికి వచ్చిందా, అన్ని పుణ్యానికి వచ్చినాయని చెప్పిన ఆయన మరి ఇప్పుడు మళ్ళీ రివర్స్ ఎందుకు మాట్లాడుతుండు సార్? ఆ రివర్స్ మాట్లాడొద్దు కదా, న్యాయం కొద్దిగా మాట్లాడాలి కదా. ఆయన పరిపాలన వచ్చినప్పుడు ఒకలాగా ఉంటుంది, ఇంకొకరి పరిపాలన వచ్చినప్పుడు ఇంకొకలాగా ఉంటుందా సార్? ఎవరి పరిపాలన అయినా కానీ ఒకేలాగా ఉండాలి కదా. ప్రజల జీవితాలతో ఆడుకుంటే ఆయన ఏం బాగుపడతాడు సార్? ఆయన ఏమన్నా బాగుపడతాడా? ఆయన ఏం బాగుపడాడు కదా. రేపు నాడు ఆయన కూడా ఇంకొక 4 సంవత్సరాలు ఉంటాడు, ఆ తర్వాత అయితే రాడు కదా. ఆ తర్వాత వస్తాడా ఇంకా ఆయన? చెప్పు తీసుకొస్తారు ఇట్లకెళ్ళి వచ్చిన వాళ్ళందరూ చెప్పు తీసుకొస్తారు అన్ని ఒక్కొక్కరు చెప్పు తీసుకొస్తారు. అసలు బయటికి వెళ్ళి చూడమను, బయటికి వెళ్ళి చూస్తే ఆడు బతడా బతకడా అనేది కూడా తెలుస్తుంది. మా జీవితాలతో ఆడుకుంటున్నాడు కాబట్టి ఆడు ఎలా బతాడు ఏంటి అనేది మా పిల్లల ఉసురు పోసుకొని మా ఉసురు పోసుకొని చాలా అనుభవిస్తాడు ఆడు. దిన దినాలకి ఇంకా ఇంకా అనుభవిస్తాడు.
ఇది మనం ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి 80 సంవత్సరాల ఇంటి యజమానిని మాట్లాడించేటటువంటి ప్రయత్నం చేద్దాం. మనం చెప్పాం ఇప్పుడు 35 సంవత్సరాలకు పైగా కూడా ఇంటిని నిర్మించి ఉన్నటువంటి పని ఉంది. ప్రస్తుతం ఈ యజమాని మనతో పాటు ఉన్నారు. సార్ చెప్పండి, మళ్ళీ ఏమైనా వచ్చారు అధికారులు?
అధికారులు ఎవరు ఇప్పటివరకు రాలేదు. నిన్న ఈటల రాజేందర్ గారు, మా నరసింహగుప్తా కార్పొరేటర్ గారు వాళ్ళు మేమంతా ఇక్కడ రాత్రి 10 వరకు వాళ్ళు కూర్చున్న వాళ్ళు లేవకుండా కూర్చుని ధర్నా చేస్తే కలెక్టర్ని రమ్మంటే కలెక్టర్ కూడా మొహం చూపించలే. అంత సిగ్గులేని కలెక్టర్లను పెట్టుకుని పరిపాలన చేస్తున్నాడు ఈ రేవంత్ రెడ్డి. ఈ కాంగ్రెస్ పార్టీని బాగు చేయడానికి కాదు కాంగ్రెస్ పార్టీలో సీఎంగా వచ్చింది రేవంత్ రెడ్డి. మోహిని భస్మాసురులో భస్మాసురుడు ఆడు నెత్తిన వాడు ఎట్టా చేయి పెట్టుకున్నాడో అట్టాగే వీడు ఈ కాంగ్రెస్ పార్టీ నెత్తిన చేయి పెడతానికి వచ్చాడు.
కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయడానికి వచ్చాడు. నిన్న చెప్పా నేను, ఒక వామనుడు అవతారంలాగా వచ్చాడు. కాంగ్రెస్ పార్టీని భూస్థాపితం చేయటానికి వచ్చిన వాడే. ఏదో ఉన్న మటుకు పోగేసుకుని వెళ్దామని వచ్చిన రకంగా ఉంది. కానీ ఒక ప్రజలు అంటే ఎవరు, మేము ప్రజలం కాదా? ఆయన ఏం చేస్తాడు? ఈ మూసి పరివాహక ప్రాంతంలో పర్యాటక స్థలం చేస్తాడట. ప్రజలు లేని శ్మశానంలో పర్యాటకం ఏం చేస్తాడు? శవాలను పెట్టుకు చేస్తాడా? శవాలతో చేస్తాడా పర్యాటకం? ఏ వాడి ఇంట్లో పెళ్ళాం పిల్లలు లేరా? అట్లా కాదా మేము? మాకు పెళ్ళాం పిల్లలు ఉన్నారు. మా జీవితంలో మేము కష్టపడి మా 28వ సంవత్సరం నుంచి మొదలు పెడితే నాకు ఇప్పుడు ఇంత వయసు వచ్చింది. ఈ బిల్డింగ్ కట్టుకోవడానికే సరిపోయింది నేను సంపాదించిన సంపాదన మొత్తం. ఇవాళ నన్ను పొమ్మంటే నేను ఎక్కడికి పోవాలి? నా పిల్లలు ఎక్కడికి పోవాలి? వాళ్ళ పిల్లలు ఎక్కడికి పోవాలి? ఇన్నాళ్ళ బట్టి ఇక్కడ పడిపోయి ఉన్నాం మేము. ఆ రోజున లేని దోమలు ఈ రోజున వచ్చినాయా? ఆ రోజున లేని మూసి ఈ రోజున వచ్చిందా? అయినా మూసి మాకు మేమున్న ఇంటికి 60 మీటర్ల లోతులో ఉంది. మీరు వెళ్ళి అది కూడా చూసుకోండి, 60 మీటర్ల లోతులో ఉంది మూసి. ఎప్పుడన్నా హైదరాబాద్ అంతా మునిగింది కానీ 60 మీటర్ల ఎత్తుకి నీళ్ళు వచ్చినాయా? ఇక్కడ ఏమైనా పంపింగ్ ఉందా? మా దగ్గర పడ్డ వర్షపు చినుకు కూడా మూసీలోకి వెళ్తుంది. వాళ్ళందరూ పొట్టగొట్టడం, వాళ్ళందరికీ నిద్ర లేకుండా చేయటం, వాళ్ళు ఎవరన్నా అన్నాలు తింటున్నావా? 4 రోజులైంది అన్నం తినేవాళ్ళు లేడు, పడుకునేవాళ్ళు లేడు. పడుకుంటే మా ఇళ్ల పక్కన ఉన్న వాళ్ళ బళ్ళు శబ్దం వినపడ్డా భయపడి బయటకు వస్తున్నాం. ఆ పరిస్థితి తీసుకొచ్చాడు ఈయన ప్రజాపరిపాలన చేసేది. ఇటువంటి సన్నాసులు పనికొస్తారా ప్రజాపరిపాలనకి? ఏం కాదు. ఏం చేస్తాడు ఊరు?
Right, thank you Nagendra.